హాయ్ హలో అండి, welcome back to our channel Keerthi foodies and vlogs. ఈరోజు మన కిచెన్లో తెలంగాణ స్పెషల్ చిక్కుడు గుడాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ గుడాలు చల్లని వాతావరణంలో వేడి వేడిగా తిన్నా కొద్దీ తినాలనిపిస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట బెల్ని ప్రెస్ చేయండి. ఇవి చిక్కుడు గింజలండి. ఈ చిక్కుడు గింజలు చిక్కుడుకాయలు మొత్తం ఎండిపోయాక మనకు ఈ విధంగా తయారవుతాయి. వీటిని ఓవర్ నైట్ మొత్తం నానబెట్టి ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో నానబెట్టిన చిక్కుడు గింజలను వేసుకొని టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్కి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా చిక్కుళ్ళు ఉడికిపోయే టైంలో మనం ఐదారు పచ్చిమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకునే టైంలోనే మనకి ఈ చిక్కుళ్ళు ఈ విధంగా చక్కగా మెత్తగా ఉడికిపోతాయి. చిక్కుడు గుడాలను నానబెట్టి ఉడికించుకున్న తర్వాతనే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా చిక్కుడు గింజలు ఉడికిపోయాక స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ సాఫ్ట్ అయ్యాక ఇందులోకి కొద్దిగా పసుపు, అదేవిధంగా వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక ఇందులోకి ముందుగా ఉడికించుకున్న చిక్కుడు గింజలను వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా.
ఒక టూ మినిట్స్ ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకొని రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారం కూడా మనకు చక్కగా ఫ్రై అయ్యాక వన్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ చిక్కుడు గుడాలు తయారయ్యాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ గుడాల్లోకి ఆనియన్ లెమన్ పిండుకొని తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసి పక్కన ఉన్న గంట బెల్ని ప్రెస్ చేయండి. పక్కన ఉన్న గంట బెల్ని ప్రెస్ చేయడం వల్ల మన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. Thank you for watching.